నమస్కారం సీఎం గారు, రేవంత్ రెడ్డి గారు. గురుకులాల ఫుడ్ పాయిజన్ అనేది దేనికైతుంది? ఏం ఫుడ్ పెడుతురు కనీసం మీకేమైనా తెలుస్తుందా? దొంగ నా కొడుకు దోసుక తిన్నట్టుగా తయారవుతారు పిల్లలు. నా కొడుకు 6 మంత్ బ్యాక్ హాస్టల్లో చేర్పించేటప్పుడు 28.5 కేజీలు ఉండు. ఇప్పుడు ఇంటికి తీసుకొస్తే 6 మంత్ తర్వాత బాబు ఇంకా వెయిట్ పెరగాల తగ్గాల? ఇప్పుడు 27 కేజీలకు వచ్చిండు. గురుకులాల ఏం పెడుతున్నారు రాబాయి? ఒక్కొక్క మనిషికి నువ్వు ఎంత ఇస్తున్నావు రేవంత్ రెడ్డి నాకు చెప్పు. ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఏం బీక్తున్నారు? ఆతులు బీక్తున్నారా ఎవడన్నా? నా కొడుకులారా లంచాలకు మంచాలు మోసేటట్టు పసి పిల్లల్ని ఫుడ్ ఇన్ఫెక్షన్ల బారిన పడేస్తారు. ఈరోజు నల్లగొండలో జరిగింది. మళ్ళీ ఏం పీక్తున్నారు ఫుడ్ ఇన్స్పెక్టర్లు? ఇంకొకటి, గురుకుల హాస్టళ్లలో ఫుడ్ కరెక్ట్ లేదు, దానివల్ల పిల్లలు వేటు పెరగట్లేదు. ఆ పనికి మళ్ళీ కల్తీ ఫుడ్ వల్ల ఆగమవుతారు. డైలీ ఒక్కరిద్దరు పేరెంట్స్ వస్తారు గురుకులాలకు. డైలీ ఇద్దరు పేరెంట్స్ రావాలా కంపల్సరీ. ప్రతి ఒక్క కొడుకులు, తల్లిదండ్రులు, పిల్లలు ఉన్నోళ్ళు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ గురుకులాలో చేర్పించిన వాళ్ళు నెలకు ఒకరు రావాలా. వచ్చి డైలీ ఇద్దరా నలుగురా అదే హాస్టల్లో అదే భోజనం చేయాలి. చేసి చూడాలి ఎలా ఉందో. లేదంటవా సీఎం రేవంత్ రెడ్డి నువ్వురా, నీకు తినిపిస్తా నేను రోజుకు హాస్టల్ తీసుకుపోయి. ఏ రకంగా ఉంటుందో, నువ్వు ఎట్లా తింటావో తిను, నువ్వు తిను, నా పిల్లలు తింటారు మా వాళ్ళు. నువ్వు మనిషివి కానీ వాళ్ళు మనుషులు కదా. నీకు జీతాలు ఇచ్చేది మేము, నీకు తింటానికే చేత కాదా ఫుడ్డు? నా పిల్లలు ఎలాగ తింటారు మా వాళ్ళు? ఇంత ఇస్తున్నా అంత ఇస్తున్నా అంటారు. ఏ రకంగా ఇస్తున్నావు? ఎవరికి ఇస్తున్నావు? ఎవరి దగ్గర తింటుండు? ఏం ఫుడ్ పెడుతురు పిల్లలు? 6 నెలలు నా బాబు గ్రో అవుతూ పెరగలేదంటే నేను ఎన్ని రోజులు పెంచాలా బాబుని నెలకు మినిమం వచ్చేసి ఒక పావు కేజీ అర కేజీ అన్న పెరగాల. ఇంకా కేజీ తగ్గిరు. ఏం ఫుడ్ పెడుతున్నావు? ఎవరిని అమ్మ మిండని సొమ్మని ఎవరికి పంచి పెడుతున్నావు? ఎటు పోతుంది గురుకుల హాస్టల్లో సొమ్ము? పిల్లలు ప్రతి ఒక్క పిల్లగానికి చెప్తున్నా, పాప కానీ బాబు కానీ గురుకుల హాస్టల్లో నెల నెల గ్రోత్ ఉండాలా. గ్రోత్ లేకపోతే కాంటా పెట్టండి. నెల నెల లాస్ట్ సండే ఫస్ట్ సండే కానీ వేటు జోకండి. వేటు జోకి పిల్లలకి ఎటువంటి ఆరోగ్యంగా ఫుడ్ గ్రో తినడం వల్ల గ్రోత్ అవుతూ రాలేదా? కాకపోతే దానికి కూడా మీరే పట్టించుకోవాలా. మా పిల్లలు కాదు సార్, మాకు అప్పచెప్పారు మాకు హాస్టల్కి, మీకు అవసరం లేదు, మా పిల్లలు మాకు తీసుకురండి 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 అంటారు. ఎందుకు తీసుకొచ్చి గురుకుల హాస్టల్ చేర్పిస్తే వాడికి వచ్చే దాంట్లో సగం పెట్టి సగం మీరు మేస్తానికి గురుకులలో మీరు తినడానికా సార్? రమ్మని రమ్మని, మీ బాబు కాదు సార్ మా బాబు, మేము చూసుకుంటాం, ఇంటికాడ 4 రోజులు ఉంచుకుంటే కూడా వద్దు తీసుకురా తీసుకురా అంటారు. ఏం పెడుతున్నావు నువ్వు?
కనీసం పోరగాళ్ళ కింద చేయి కింద కాలన అవుతుందా? రోజు కింద ఎందుకు తగ్గుతుంది? ఎవడమ్మా మిండని సొమ్మురా? నేను కట్టే ట్యాక్సీలు, నేను కట్టే ట్యాక్సీలు రా. లారీ ఓనర్ 20 లక్షల లారీ ఉండే, 20 లక్షల దాకా ఉండే నా దగ్గర. 20 లక్షల రూపాయలు ఆగమైన 5 సంవత్సరాలు లారీ ఓనర్ చేసిన ఎన్ని లక్షల రూపాయలు చేసి ట్యాక్సీ కట్టినా చూడు. 20 లక్షల రూపాయలు ఇప్పటికి ఆగమైనా. అమ్మ ప్రభుత్వాలు, అమ్మ పూకుల మొడ్డ లంజాలని కొడుకులారా, ఎవడమ్మ మిండల సొమ్మురా? మీరు లంజా కొడుకులారా, మమ్మల్ని ఆగం చేసి 20 లక్షల రూపాయలు లారీ ఓనర్ డ్రైవర్ చేసుకొని బతున్నా. మీ అమ్మల పూకుల మొడ్డ, నీ పిల్లల మిండల సొమ్మారా? తీరు లంజ కొడుకులారా, ఎమ్మెల్యే ఎంపీ సీఎంతో సహా దెంగి తినే మొత్తం తీసి కక్కుర్రి లంజా కొడుకులారా. మీరు కూడా నాలకి నడి రోడ్లో పడండి. మీ ఆస్తులు ఎంత, మీ జీతాలు ఎంత నా కొడుక? గుద్దల దమ్మున్న లాయర్ అంటే నా కొడుక రాజకీయ నాయకుల మీద కేసేస్తా. గుద్దల దమ్మున్న లాయర్ ఎవడుండవు నన్ను మీటుకాండి. ఇటువంటి నా కొడుకులకు సీఎం ఫస్ట్ కేసీఆర్ సీఎంకు కేసేస్తా నేను. కేసీఆర్ సీఎం మీద కేసేస్తా. ఇన్ని లక్షల కోట్లు ఏ రకంగా వచ్చినాయో. ఎవరైనా లాయర్ ఉంటే నాకు ఫస్ట్ ఆ లాయర్ కలవండి. తెలంగాణ కోసం ఎంత పోరాడి తెచ్చుకున్నాం రా బాయ్. నా తెలంగాణ చక్కగా కాదు, నా అసలు దేశం మొత్తం మీరంటే చక్కగా చేస్తారా? దొంగ నా కొడుకులాగా దోసుకుంటుంటే మీకు ఇచ్చే జీతాలే మా ఎక్కువ నా కొడుకులని ఇందిరా పొడుగు జీతాలు చేసిన కేసీఆర్, అయినా మీకు చాలతలేవు. ఎవరు ఏం బిక్తున్నారా? నీ ప్రభుత్వం మాకు తెలుసు. ప్రభుత్వం గవర్నమెంట్ అంటే మేమురా. ప్రభుత్వ ఉద్యోగ అధికారులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, ఎస్ఐ, కానిస్టేబుల్, ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారి మాకు జీతగాళ్ళే, మాకు సర్వెంట్లే, మాకు కావలసిన మాకు చేయాలి. ఇది 100% గ్యారంటీ. ఎందుకు చేయరు? ఏడా అవినీతి జరుగుతుందో మేము చెప్తాం, దాన్ని ఎమ్మటే మీరు బయట పెట్టాలి. ఇంకోటి, ఆ చెప్పినోడి పేరు బయట పెట్టద్దు. ఈ దొంగతనం జరుగుతున్నాడు, దొంగతనం ఆ తిండి లేనివాడు చూసి చెప్తాడు, వాడి పేరు బయట పెట్టకుండా వాడికి ఇంత పారితోషికం ఇవ్వాలా, వాడికి ఇంత డబ్బులు ఇవ్వాలా, వాడి పేరు బయట పెట్టొద్దు. అప్పుడైతే కానీ ధర్మం నిలబడుతుంది, సత్యం నిలబడుతుంది. ఏడ ఏ జరిగినా సీసీ ఫోన్ కెమెరా తీయండి, ఎవరు భయపడకండి. నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేను చూసుకుంటాను. నేను చెప్తున్నా. ఏం నీతి నిజాయితీ ధర్మం లవడా నా సుళ్ళకాడు నాయరా, అది ఇదని బోధిస్తారు నా కొడుకులారా. బోధించి బోధించి దొంగ నా కొడుకులాగా దోసుక తింటారు. తిన్నకాడు అలరా లంజా కొడుకులారా, ఒక్కొక్కరు తిన్నది మొత్తం కక్కాలా. ఫస్ట్ సీఎం కేసీఆర్ మీద కేసు వేయాలా. ఎవడైనా దమ్మున్న లాయర్ ఉంటే నన్ను కలవండి, నా నెంబర్ చెప్తా, 9848493770. చూద్దాం ఇక. మన తెలంగాణ ఉద్యమం నుంచి పోరాడినాం, అది బండ పెట్టిన కేసీఆర్ వచ్చి ఏం ఉద్ధరించింది ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ అదే ఉద్యమం లేస్తుంది. ప్రతి ఒక్కరు చేయేస్తే వచ్చింది ఊరికనే. అలా తాత జాగిరం కాదు, తెలంగాణ తెచ్చిచ్చినావు వచ్చింది నేను తెచ్చిన అంటానికి. ప్రతి ఒక్కరు చేయింది ఆ రోజుల్లో.
అది గుర్తుపెట్టుకోండి. నీతి నిజాయితీ ధర్మం బతకాలంటే మేము చేయవలసింది మనం ఒకటే. ఏడ దొంగతనం జరుగుతుందో, ఏడ అవినీతి జరుగుతుందో దాన్ని చెప్పిన వాడికి పారితోషికం ఇవ్వాలా, వాడి పేరు బయట పెట్టకూడదు. మెయిన్ ధర్మం సత్యం నిలబడాలంటే. నెక్స్ట్ వచ్చేసి చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి 2025 జనవరి లోపు ఏ ఏ ఎమ్మెల్యే, ఏ ఎంపీ, ఎవరెవరి ట్యాక్సీలు ఎంతెంత ఆస్తులు ఉన్నాయో ప్రతి ఒక్క రూపాయితో సహా లెక్క చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ ఈ దేశంలో కట్టట్లేదు. ఏం పీకుతున్నారు నరేంద్ర రెడ్డి, నరేంద్ర మోడీ? ఏం పీకుతుంది నీ ప్రభుత్వం? నేను బ్లాక్ మనీ తెస్తా, మనిషికి 2 లక్షలు ఉన్నాయని చెప్పినావు. 2 లక్షలు నువ్వే తెంగితున్నావా? పబ్లిక్ని మొత్తం మైండ్ గేమ్ ఆడి పిచ్చోని చేసి గెలిచి కూర్చుంటున్నావాడ. ఏం నేను బీజేపీ పార్టీ కార్యకర్తని ఆయన అడుగుతా, మనిషికి 2 లక్షల రూపాయలు ఎక్కడ పోయినాయి? ఇస్తా అన్నావు, ఏమైనాయి చెప్పు నాకు. నీ వల్ల కాలేదా? రైట్, అదొకటి పక్కా పెట్టు. ఇంకొకటి భూములు, రియల్ ఎస్టేట్లో భారీ కుంభకోణాలు జరుగుతున్నాయి. రియల్ ఎస్టేట్ వల్ల బాగా సంపాదిస్తారు ఒక్కొక్కడు. బ్లాక్ మనీ వచ్చేది ఆ నుంచి బ్లాక్ మనీ స్టార్ట్ అయింది. ఏ భూమి అమ్మితే ఈరోజు ఎంత రేటు పోతుందో అంత రేటుకి ఒక్క రూపాయి ఎవడు కొనడు అని అదొక చట్టం తీసుకురండి. కరెక్ట్ ట్యాక్సీలు వస్తాయి. ఇన్కమ్ ట్యాక్సీ ప్రతి ఒక్కరు కట్టేటట్టు సహకరించండి. ఇన్కమ్ ట్యాక్సీ GST కట్టిన ప్రతి ఒక్కరికి బ్యాంకు లోన్లు కానీ ఆడు గవర్నమెంట్ మ్యాన్ ప్రతి ఒక్కటి వాడు కట్టి వాడిని మంచిగా ఉన్నాడంటే నేనే ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, GST కడుతున్నా, ఓకే, నేను అన్ని నీకు లెక్క చూపిస్తున్నా గవర్నమెంట్కు. అంటే ఎవరు నేను? I'm government, public, common man. ప్రతి ఒక్క ట్యాక్సీ కట్టి చూపిస్తున్నా. నాకు సహకరించకపోతే ఎవరికి సహకరిస్తారా? దొంగ నా కొడుకులారా, దోసుకుంటా కారా? ప్రతి ఒక్కరు చెప్తున్నా, అలా సహకరించండి, దేశం ముందుకు వెళ్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా చాలా చెప్పే ఉన్నాయి. ఇంకోటి, ఈ జనవరి లోపు మాత్రం ఎవరెవరికి ఎన్ని ఆస్తులు ఉన్నాయో అన్నీ కరెక్ట్ పెట్టుకోండి. పెట్టుకోకపోతే నెక్స్ట్ ఇయర్లో మాత్రం బినామీ ఆస్తులు ఉన్నా సరే మీది మీకు చూసుకోండి. రేపు నెక్స్ట్ ఇయర్ బినామీ ఆస్తులు ఉన్నా కానీ రేపు నెక్స్ట్ ఇయర్ మార్చి వరకల్లా మాదని ఒప్పుకోకపోతే ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళదే, దున్నేటోళ్ళదే భూమిరా అని ఇంతకుముందుకు ఉందిగా చట్టం. ఎవరి పేరు మీద ఉంటే వాడిదే, ఉన్నవాడు కూడా ట్యాక్సీలు కట్టుకోండి. అది వేరే వాడిదైనా సరే లజ్జా సిగ్గొస్తుంది నా కొడుకులకి. ఇకనన్నా చట్టం సమాజాన్ని మార్చుకోవాలి, నీతి నిజాయితీ ధర్మాన్ని నిలదొక్కాలి. లేకపోతే ఈ లంజ కొడుకులు మనల్ని ఖరాబ్ చేస్తున్నారు. మనం ఖరాబ్ అయినా సరే అధర్మంగా పోయి అయినా ధర్మాన్ని గెలిపిద్దాం. వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. దొంగని చేస్తారు, లంగని చేస్తారు, బట్టబాని చేస్తారు. ఈ రుచ్చ లంజ కొడుకులు వాళ్ళు దొంగలు లంగలై మనల్ని చేస్తారు. ఏంటంటే నువ్వు దొంగ మాట్లాడొద్దని చెప్పనీకి పిచ్చి లంజ కొడుకులు. అందుకని ఎవడెవడికి ఏ ఆస్తి ఉందో 2025 మార్చ్ తర్వాత మాత్రం నాది చెప్తున్నా. మార్చు తర్వాత ఎక్కడెక్కడ ఎవడెవడి ఏ ఆస్తులు ఉన్నా సరే టోటల్ వాడివే.
బినామీ ఆస్తులు అయినా సరే ఎవడెవడు ఏమేమి ఉన్నాయో, ఎంత ఉన్నాయో, ఏమున్నాయో ప్రతి ఒక్కటి ఇప్పుడే చూపించుకోండి. ట్యాక్సీలు కట్టుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ ఎవడు కడతలేడు. ఏం పీకుతున్నావు నరేంద్ర మోడీజీ అని అడుగుతున్నా. గవర్నమెంట్ అధికారితో ఏం పీకిపిస్తున్నావు? నువ్వేం పీకుతున్నావు? వాళ్ళతో ఏం పీకిపిస్తున్నావు? చేయి, కంటిన్యూ చేయి, వసూలు చేయి. ఎన్ని లక్షల కోట్లు వస్తాయో. సీఎం రేవంత్ రెడ్డి డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటే మీ అయ్యా ముట్లో ఉన్నాయి అనుకుంటున్నావా? ఎంత డబ్బు కావాలో నేను తీపిస్తారా తెలంగాణలో? నాకు సరిపోతలేవు, నాకు సరిపోతలేవు అంటున్నావు. ఎన్ని అప్పులు ఉన్నాయి తీరుస్తానికి రా, నేను చూపిస్తా ఎలాగ ఉన్నాయో తీర్పిస్తా రా, నేను మార్పిస్తా, తీర్పిస్తా. చేయి, మంచి చేయి. ఇంకెన్ని లక్షల కోట్లు కావాలి నేను తెప్పిస్తా నీకు. ఏ రకంగా రావాలో చూపిస్తా నీకు. అలా చేసి పబ్లిక్ మంచి చేయండి. జన్మ జన్మ నిలిచిపోతారు. వచ్చే జన్మ పాపం జన్మలో పుడతారా, నెక్స్ట్ లెవెల్ ఇంకో గ్రహంలో పుడతారా ఆలోచించుకోండి. Thank you.